మనలో చాలామందికి ఒక బీరు కానీ ఒక గ్లాస్ విస్కీ కానీ తాగితే ఏమవుతుందిలే అని అనుకుంటాం. ఫ్రెండ్స్, పార్టీ, వర్క్ స్ట్రెస్ అని ఇలా ఏదో ఒక కారణంతో మద్యం మన జీవితంలోకి వస్తుంది. కానీ ఒకసారి అలవాటైతే బయటపడటం చాలా కష్టం. ఎందుకు అలా అవుతాం? మన మెదడు డోపమైన్ అనే హార్మోన్ విడుదల చేస్తుంది. ఇది తాత్కాలిక ఆనందాన్ని ఇస్తుంది, కానీ చాలా రిలీఫ్ ఫీలింగ్ అనిపిస్తుంది. అందుకే మనసు మళ్ళీ మళ్ళీ అదే కావాలనిపిస్తుంది. ఎప్పుడైనా మన ఫ్రెండ్ గాడు రే మందేద్దాం, ఎంజాయ్ చేద్దాం అని అంటే మనం వద్దు అనడం కష్టమవుతుంది. కానీ గుర్తుంచుకోండి, నిజమైన స్నేహం అంటే మన నిర్ణయాన్ని గౌరవించటం, బలవంతం చేయడం కాదు. అలాగే పని ఒత్తిడని, ఫ్యామిలీ టెన్షన్ అని కొంచెం తాగుదాంలే రిలాక్స్ అవుతాం అనిపిస్తుంది. కానీ అది తాత్కాలికం మాత్రమే. మరుసటి రోజు ఆ సమస్యలు మళ్ళీ అలాగే ఉంటాయి. కానీ మన ఆరోగ్యం, మనీ, రెస్పెక్ట్ ఈ మూడు మాత్రం తగ్గిపోతాయి. మరి ఎలా కంట్రోల్ చేయాలి? ఎప్పుడైనా తాగాలనిపించినప్పుడు ముందుగా మీరు తాగడానికి కారణాన్ని గుర్తించండి. ఒత్తిడా, ఒంటరితనమా, అలవాటా? దానికి బదులు ఏదైనా పని చేయండి, లేదా వర్కౌట్ చేయండి, సాంగ్స్ వినండి, వాకింగ్కి వెళ్ళండి, లేదా మీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి. ఇవన్నీ కూడా మన మెదడుకు ఫ్రీగా డోపమైన్ ఇస్తాయి, కానీ హెల్దీగా. మద్యం తాత్కాలిక ఆనందాన్ని ఇస్తుంది, కానీ దాంతోపాటు దీర్ఘకాలిక నష్టాలను కూడా తెస్తుంది. నిజమైన స్వేచ్ఛ అంటే చెడు అలవాట్లకి బానిస అవటం కాదు, మీ జీవితానికి మీరే బాస్ అవటం. గుర్తుంచుకోండి.